Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మంచి రెసిపీ అయితే మీకు షేర్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎగ్స్తోని ఎప్పుడైనా మనం ఉడకపెట్టి కర్రీ చేస్తాం, లేదంటే ఆమ్లెట్ చేస్తాం, లేదంటే ఉక్కుడు చేస్తాం. ఇలా వెరైటీగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారన్నమాట. దీనికోసం అయితే నేను ఒక సిక్స్ ఎగ్స్ తీసుకుంటున్నాను. మొత్తం ఎల్లో వైట్ అన్నీ కలిపి ఒక బౌల్లో వేసుకుంటున్నాను అనమాట. ఇలాగా వేసుకొని దీనిలో కొంచెం ఉప్పు, కారం, పసుపు, కొంచెం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలాగా అన్నీ వేసుకున్నా. ఇదేంటంటే గుంట పొంగడాలు తీసుకున్నాను కదా, అది యూజ్ చేసి నేను చేస్తున్నాను అనమాట. చాలా బాగుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా వేసుకున్న తర్వాత మనం ఎగ్ బీటర్తో బాగా బీట్ చేసుకోవడమే. ఇలా కన్నా ఎల్లోది వేరుగా వేసుకొని వైట్ది వేరుగా వేసుకొని కూడా నేను ఒక ఛానల్లో అయితే చూశాను. అలా కన్నా ఇలా మొత్తం బీట్ చేసేసుకుంటే బాగుంటుందని నేను ఇలాగైతే చేశాను. కానీ చాలా ఎక్కువ కర్రీ కర్రీ అయితే వచ్చిందండి. మామూలు ఉడకపెట్టి అయితే మనకి అంత ఎక్కువగా రాదు, కానీ సిక్స్ ఎగ్స్ కదా, నాకు ఆ గుంట పొంగడాల్లో వేస్తే త్రీ టైమ్స్లో వచ్చేమాట. చాలా ఎక్కువ పీసెస్ వచ్చాయి. అది నేను కర్రీలా చేసుకున్నాను అనమాట. ఇలాగా బీటర్తో అయితే ఇలా చేసుకుంటున్నాను. మొత్తం ఉప్పు, కారం, పసుపు వీటికి సరిపోయినంత వేసుకొని ఇలాగ బీట్ చేసుకుంటున్నాను. ఇలా బీట్ చేసుకుంది నేను గుంట పొంగడాల పెనం ఉంటుంది కదా, ఆ పెనం నేను స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకున్నాను అనమాట.
వేడి చేసుకొని దీనిలో ఒక చిన్న స్పూనేనండి, చూస్తున్నారా అంత స్పూను, ఒక హాఫ్ స్పూన్. ఎక్కువ ఆయిల్ అయితే మనకు పడదు, ఇది నాన్ స్టిక్ కదా అందుకే ఎక్కువ ఆయిల్ అయితే పడదు. కొంచెం ఆయిల్ వేసాను. ఇందులో బీట్ చేసుకున్నాను కదా, ఆ ఎగ్ది దీనిలో వేసాను అనమాట. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా అయితే ఉన్నది. ఇక్కడ నేను చేసేది ఏంటంటే ఫుల్ ఫుల్ వేసాను. ఎగ్ ఎప్పుడైనా కొంచెం పొంగుతుంది కదా, నేను చూపిస్తాను, బయటకు వచ్చేస్తుంది అన్నమాట. కొంచెం ఎప్పుడైనా ఫుల్ ఫుల్గా వేయకూడదు, కొంచెం వెల్తిగా వేస్తే బాగుంటుంది అన్నమాట. ఇలాగా నేను వేసుకున్నాను. నాకు ఇదైతే త్రీ టైమ్స్ వచ్చింది. నేను సిక్స్ ఎగ్స్ చేశాను కదా. నేను దీన్ని ఎగ్ బీట్ చేసే దాంట్లో ఉప్పు, పసుపు, కొంచెం మసాలా, గరం మసాలా పౌడర్ ఉంటే అది కొంచెం వేసాను, కొంచెం టేస్ట్గా ఉంటుందని. కర్రీలో కాకుండా ఇలా చేసి బాగుంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ, లేదంటే బ్రేక్ కానీ, లేదంటే స్నాక్స్ లాగా ఈవినింగ్ వచ్చేటప్పుడు, స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఈవినింగ్ స్నాక్స్కి కానీ ఇవ్వడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు బాయిల్డ్ ఎగ్స్ లాగే తినమంటే పిల్లలు బోర్ అయిపోతారు. అలా కన్నా ఇలాగా జస్ట్ ఇలా గుంట పొంగడాల్లో కొంచెం వేసి ఒక రెండేసి ఒక ఇచ్చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి రాగానే ఇచ్చి కొంచెం సాస్తో అది తినమన్నా కూడా తింటారు స్నాక్స్ లాగా. అప్పుడప్పుడు బాయిల్డ్ ఎగ్ కన్నా ఇలాగ ఇస్తే వాళ్ళకి బలంగా ఉంటుంది. వేరే బజ్జీలు పకోడీల కన్నా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అటుపక్క చూస్తున్నారా, అలాగా పొంగేయి ఇలాగా కలుపుకొని రివర్స్ తిప్పి మళ్ళీ మూత పెట్టాను, రెండు పక్కల ఉడుకుతుందని. ఇక్కడైతే కూర పోపు వేసుకున్నాను. నార్మల్ సింపుల్ అండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక టమాటాలు పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి చితగొట్ట వేసుకొని కొంచెం చికెన్ మసాలా ఉంది అది కొంచెం వేసుకున్నాను. తర్వాత ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకున్నాను. సింపుల్ కర్రీ మాట, నథింగ్ స్పెషల్. మామూలు ఎగ్ కర్రీ ఎలా చేసుకుంటామో అలా అలాగే మాట. మసాలా ఏమీ వేయలేదు, ఓన్లీ ఉల్లిపాయలు చేసి కొంచెం చికెన్ మసాలా పౌడర్ అయితే వేసాను అనమాట. ఇలాగా అయిపోయి చూస్తున్నారా, ఇలాగా వచ్చాయన్నమాట అన్నీని. కొన్ని పెద్ద సైజు వచ్చాయి కదా, అవి మొదట వేసిన మాట. ఇదిగోటి ఇవి తీస్తున్నాను, చూస్తున్నారా, చాలా బాగున్నాయి చూడటానికి. ఇలా స్నాక్స్ లాగా కూడా తినడానికి చాలా బాగుంటుందండి.
ఇక్కడైతే కర్రీ వేగిపోయింది. వేగిపోయిన తర్వాత వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇది కొంతసేపు మరిగిన తర్వాత మనం ఎగ్ ఇందాల చేసుకున్నాం కదా గుండు పొంగడాలు, అవి అయితే దీనిలో వేసేసుకుంటాం. చాలా చాలా టేస్ట్గా ఉంది. పిల్లలు కూడా తిన్నారండి, వాళ్ళకి బాగా నచ్చింది. ఎప్పుడు ఎగ్ కల్ కర్రీ కన్నా ఇలా ట్రై చేసి చూడండి అప్పుడప్పుడు, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఇలాగ ఎందుకు చేయకూడదు, ఎప్పుడు ఒకేలాగ ఎందుకు, ఇలాగ ఎందుకు చేయకూడదు అని చెప్పి నాకు అనిపించి నేను ట్రై చేశాను అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా చేశారా, మీకు ఎలా వచ్చింది చెప్పండి. నా వీడియో చూసి ట్రై చేస్తే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎలా ఉన్నది, మీ ఇంట్లో ఇష్టపడ్డారా లేదా అని. మా ఇంట్లో అయితే పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఎందుకంటే ఎప్పుడూ ఒకే వెరైటీగా తిని తిని బోర్ అయిపోతారు కదా. అందులో ఎగ్ ఎప్పుడు ఉడకపెట్టి లేదా ఆమ్లెట్ పాటోలి అలా తిని తిని బోర్ అయిపోతున్నారు కదా. అందుకని ఇలా వెరైటీగా చేసి పెడితే, అప్పుడప్పుడు వెరైటీగా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఆ మరిగిన గ్రేవీలోని ఇవన్నీ ఇలా వేసేసుకున్నాను. వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ కొంచెం ఆ ఎగ్స్కి కొంచెం ఉప్పు కారం పట్టాలి కదా. నార్మల్గా మనం ఎగ్ కర్రీ చేసే కన్నా ఇలాగా ఎక్కువగా వస్తుంది అన్నమాట. మనకి కర్రీ కూడా ఎక్కువగా వస్తుంది. చూస్తున్నారా, సిక్స్ ఎగ్స్కి ఇన్ని పీసెస్ లాగా వచ్చింది, ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇలాగైతే అయ్యింది గ్రేవీ అది పట్టుకొని బాగా టేస్ట్గా అయితే ఉంది. ఇక్కడ మా పాప తింటుంది, తనకు అడుగుతాను చూడండి.
ఎలా ఉంది?
చాలా బాగా వచ్చింది మమ్మీ.
బాగుందా? కారం ఉప్పు సరిపోయిందా?
బాగా వచ్చింది.
చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Okay, bye.